పెద్దపల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గడ్డం వివేక్ విస్తృత ప్రచారం. గడ్డం వంశీకి మద్దతుగా ఎండపల్లి మండలం గుల్లకోట గ్రామంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఎమ్మెల్యే గడ్డం వివేక్ గురువారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రజా సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలను ప్రవేశపెట్టి ప్రజలకు మేలు చేస్తుందని, ఉచిత బస్సు సౌకర్యం ఎంతో మంది మహిళలు వినియోగించుకుంటున్నారని, అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు అందాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ కూలీలను కలిసి వారితో మాట్లాడారు. మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను హస్తం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని స్థానిక ఎమ్మెల్యే రమేష్ ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎక్కడైతే ఏ లేదు, ఎవరి అకౌంట్లో జమ కాలేదు, ఎవరి అకౌంట్లో తప్పిపోయిందో ఆ తప్పిపోయిన విషయం సరి చేసే బాధ్యత కూడా మాది అని చెప్పి చెప్తున్నామమ్మా. ఇంకొక విషయం చెప్తున్నామా, మీ లక్ష్మణ్ కుమార్ గారు నేను ఎమ్మెల్యేగా చెప్తున్నామా, మీరు ఎమ్మెల్యే అంటే మీరేదో మీరు అన్నం పెడితే నేను ఎమ్మెల్యే అయినా కానీ నేను గొప్పను కాదమ్మా. దయించి మీరు చెప్పేది ఒకటే మా అందరికి కూడా, ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత అమ్మా ఇదే గొల్లకోట వేణుగోపాల స్వామి గుడికి దండం పెట్టుకుని వచ్చి మీ గ్రామంలో గ్రామ సభ ఎంఆర్ఓ పిలిచి, అమ్మ ఒక్క నిమిషం దండం పెడితే ఒకటే నిమిషం అమ్మా, వేణుగోపాల స్వామి దేవుడికి దర్శనం చేసుకున్నామా, ఇక్కడ గ్రామ సభ పెట్టి అమ్మా, గ్రామ సభ పెట్టి ఎంతమంది అయితే గ్రామంలో పేదవాళ్ళు ఉన్నారు, ఎవరికైతే ఇండ్లు లేవో, ఎవరైతే ఇల్లు కట్టుకుంటానికి స్థలం ఉన్నదో వాళ్ళందరూ కూడా ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద ముఖ్యమంత్రి గారు మొన్న వచ్చిండు, అమ్మ రాజారాంపల్లికి వచ్చిండు, 3500 ఇండ్లు ఇచ్చిండు. 3500 ఇండ్లు ఏదైతే ఉన్నదో మన ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి అది అమలు చేయకుండా ఆపిండు. ఎలక్షన్ కోడ్ అయిన తెల్లారి మన గొల్లకోట గ్రామంలో నేను గ్రామ సభ పెట్టి మీ ఎమ్మెల్యేగా నేను ప్రతి పేదవాళ్లకు ఇల్లు ఇచ్చే బాధ్యత నాది, ప్రతి అకౌంట్ 5 లక్షలు జమ చేసే బాధ్యత నాది. దయచేసి నా మాట మీద మీరు నమ్మకం పెట్టుకోండి అమ్మా. ఎందుకంటున్నాను తెలుసామా, 4 సంవత్సరాల 8 నెలలు అవకాశాన్ని దేవుడు మీ ద్వారా మాకు ఇప్పించిండమ్మా. మీకు నచ్చినా నచ్చకపోయినా, మీ కోపం వచ్చినా కోపం ఉన్నా, ఈ 4 సంవత్సరాల 8 నెలలు కాంగ్రెస్ పార్టీకి మీరు అవకాశం ఇచ్చిండ్రు. మా సంగతి ఏందో 4 సంవత్సరాలు 8 నెలల తర్వాత మా సంగతి మళ్ళీ చెప్తారు అవసరం అంతే. పని చేయకపోతే మా గతి ఏందో చూస్తారు. పెద్ద మనిషి ఒక్క నిమిషం తర్వాత మా మీటింగ్ నేను మాట్లాడి అయిపోయినా మీకు చెప్పింది ఇంట మీ అమ్మా ఇప్పుడు చెప్తా ఇటే ఇంట అమ్మ, ఇంకొక ఒకటే నిమిషం మాట్లాడతాం, ఎక్కువ మాట్లాడా అమ్మా. నేను చెప్పేది ఏంటంట, 4 సంవత్సరాల 8 నెలలు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అమ్మా, 4 సంవత్సరాల 8 నెలలు కాంగ్రెస్ పార్టీ ఉంటుందమ్మా. అమ్మా 4 సంవత్సరాల 8 నెలలు కాంగ్రెస్ పార్టీ ఉంటది. 4 సంవత్సరాల 8 నెలలు మీ అందరి దయతో అమ్మా, మీ లక్ష్మణ్ కుమార్ గా అమ్మా ఒక్క నిమిషం అమ్మా తల్లి, లక్ష్మణ్ కుమార్ అమ్మ 4 సంవత్సరాలు 8 నెలలు కూడా నేను ధర్మపురి అమ్మ, ధర్మపురి ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన అమ్మ, ధర్మపురి ఎంఆర్ఓ ఆఫీస్ పక్కన గవర్నమెంట్ ఎమ్మెల్యే ఇల్లు మీరు అధికారం ఇస్తే గవర్నమెంట్ ఎమ్మెల్యే ఇల్లు కట్టించేదమ్మా గవర్నమెంట్. ఆ ఇంట్లో నేను ఉంటామ్మా. దయచేసి అమ్మా మీ అందరికీ నేను అందుబాటులో ఉంటా. మీ కష్టానికి, మీ ఇబ్బందికి, మీ నష్టానికి మిగిలినటువంటి 4 గ్యారంటీ అయినా ఇంకా మిగిలినటువంటి గ్యారంటీ పథకాలు ఏదైతే ఉన్నాయో, మహాలక్ష్మి పథకం 2500 రూపాయలు మీ అకౌంట్లో జమ చేసే పథకం, ఏదైతే ఎలక్షన్ కోడ్ అయిపోయినాక ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ ఇచ్చే పథకం, అదేవిధంగా మూడోది 2000 పింఛన్ 4 చేసే పథకం, 4, అదేవిధంగా రైతులకు రుణమాఫీ, ఆగస్టు 15 తారీఖు రైతుల రుణమాఫీ. అమ్మా, ఇవన్నీ పథకాలు గిట్ట అమలు చేయకపోతే అమ్మా, దయచేసి మా ఇక్కడ మా తల్లులకు, మా చెల్లెలకు, మా అక్కలకు, మా తల్లులందరికీ నేను దండం పెట్టి చెప్తున్నామ్మా. మీ ఎమ్మెల్యేగా మీరు ఎమ్మెల్యేగా మీరు అవకాశం ఇచ్చిర్రు, మీ కళ్ళ ముంగటుంటా. మీరు చేయబట్టి కాదు, మీ లక్ష్మణ్ కుమార్ ఆ రోజు బేస్తారం రోజు పొద్దుగాల వచ్చి ఎలక్షన్ల కోసం వచ్చి మా ఊర్లో వచ్చి మాట్లాడిపోయిన ఉపాధి హామీ పనికి పోతున్నా మమ్మల్ని ఆపి మాట్లాడినామని చెప్పి నన్ను చేయబట్టి నన్ను అడిగే హక్కు మీకు ఉంటది. దయవుంచి మీ మిగిలిపోయినటువంటి గ్యారంటీ పథకాలు ఏదైతే ఉందో ఎలక్షన్ కోడ్ అనేది తెల్లారి గ్రామ సభ పెట్టి ప్రతి కుటుంబానికి ఇందిరమ్మ ఇళ్ళ కింద 5 లక్షల రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తారనే విషయాన్ని కూడా మరొక్కసారి మనవి చేసుకుంటున్నా. ఎవరు పేదలు ఉంటే వాళ్ళ ఇల్లు ముగ్గు పోస్తా, నేను మీ అకౌంట్లో పైసలు జమ చేస్తా. జమ చేయకపోతే నా సంగతి మీరు చెప్పండి. ఎందుకంటే అన్నం మీరు పెట్టిందమ్మా, నీళ్లు మీరు పెట్టాలి. ఎందుకంటే 4 సంవత్సరాలు 8 నెలల తర్వాత మళ్ళీ మీరు ప్రభుత్వం పని చేయకపోతే దించే అధికారం దేవుడు మీకు ఇచ్చిండు ఓటు ద్వారా. ఆ పని చేసే అధికారం మీరు 3 నెలలు అయింది మీకు వచ్చి, 3 నెలలు అవుతుంది. 3 నెలల కంటే మేము ఎక్కువ టీఆర్ఎస్ వాళ్ళకు 10 సంవత్సరాలు, బీజేపీ వాళ్ళకు 10 సంవత్సరాలు మేము ఉన్నట్టయితే మీరు ఇలా మేము మాట్లాడేటప్పుడు మీరు లేచిపోవచ్చు. అమ్మా, మీరు మీ 3 నెలలు అవుతుంది, మేమేం అడుగుతున్నాం అంటే కొంచెం అవకాశం ఇవ్వండి అమ్మా. అవకాశం ఇచ్చిన తర్వాత మా పని చేయకపోతే మా సంగతి చెప్పమని మేము అంటున్నాం. అమ్మా, రేపు 13వ తారీఖు జరిగే ఎన్నిక అవుతుంది. కేంద్రంలో రాహుల్ గాంధీ అంటే సోనియమ్మ తల్లి కొడుకు, దేశం కోసం ప్రాణాలు కూడా కొట్టుకున్నది, రాజీవ్ గాంధీ భర్తను కూడా కొట్టుకున్నది. అమ్మా, ఇందిరాగాంధీ ప్రాణం కోసం దేశం కోసం ప్రాణం కొట్టుకున్నది. ఆ కుటుంబం ఉన్న రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలంటే ఇక్కడ గడ్డం వంశీ అంటేనే వివేక్ వాళ్ళ.